నమస్తే, నేను ప్రియ. Welcome to E Vartha news. Sathya Sai జిల్లా పుట్టపర్తి ఎంపీడీఓ కార్యాలయంలో నిర్వహించిన సర్వసభ్య సమావేశంలో ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి పాల్గొన్నారు. మొదటిగా తన కార్యాలయానికి వచ్చిన సింధూరారెడ్డికి సర్పంచ్లు, పంచాయతీ కార్యదర్శులు పుష్పగుచ్చాలు ఇచ్చి సాదరంగా స్వాగతం పలికారు. అనంతరం సింధూరారెడ్డి పుట్టపర్తి మండలంలోని గ్రామాల్లో నెలకొన్న సమస్యలపై అధికారులతో చర్చించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గ్రామాల్లో సీజనల్ వ్యాధులు ప్రబలకుండా గట్టి చర్యలు తీసుకోవాలి అని వైద్యాధికారులకు తెలిపారు. తర్వాత బొంతులపల్లి, వీరాంజనేయపల్లి, దిగువ చెర్లోపల్లి, మార్లపల్లిలో నెలకొన్న నీటి సమస్యలు వెంటనే తీర్చాలి అని ఆర్డబ్ల్యూఎస్ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో మండల ప్రజా ప్రతినిధులు, అన్ని శాఖల ప్రభుత్వ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే గారు, వేదిక ఈఓఆర్డి గారు, పంచాయత్ సెక్రటరీ, మండల ఈ కార్యక్రమానికి నిలబడి మీకు ధన్యవాదాలు. ముఖ్యంగా.
అదేమైనా ఫిల్టరేషన్ యూనిట్స్ అవి మార్చేది ఏమైనా చూసారా?
బయట బయట పిల్లలు లేరనే ఒక మండలంగా మళ్ళీ గుర్తింపు వచ్చేయడానికి అవకాశం ఉన్నది మేడం.
స్టార్ట్ చేస్తారు మేడం. దాన్ని జాయింట్ ఎంఆర్ఎస్తో పూర్తి చేసి మళ్ళీ అది పంట నమోదు కార్యక్రమం.
చేయాలి అనేది ఒక మంచి మోటోతో ముందుకెళ్తాము. ఎలక్షన్తోనే పార్టీలది అయిపోయింది అని అనుకుందాము. మనమంతా ఇప్పుడు మెయిన్ గోల్ ఈ ఏ పార్టీ అయినా కూడా మనం మన ప్రజలకి మంచి చేయాలనే భావనతోనే ఈ ముందుకి అడుగేసి ఇక్కడ ఇప్పుడు వచ్చాము. మనల్ని మన ప్రజలు ఎన్ను ఎన్నుకుంది కూడా అందుకోసమే. వాళ్ళకి ఏదో మంచి చేస్తాము మనము, వాళ్ళకి కావాల్సిన ఇబ్బందులన్నీ తొలగించి మంచి ఊర్లో అన్ని వాళ్ళకి సమకూరుస్తామనే దాంతోనే ఏ పార్టీ అయినా అదే చేయాలనుకుంటాము. పార్టీలకు అతీతంగా మనం అందరం కలిసి వర్క్ చేద్దాము. కలిసి వర్క్ చేస్తే అద్భుతాలు సృష్టించవచ్చు. గొడవలు, వార్లు, ఏదో చాలా ఊర్లలో జరిగే పెద్ద పెద్ద సమస్యలు కూడా ఒకసారి మాట్లాడితే తీరిపోతాయి అంటారు. అలాంటిది పార్టీలు ఏముందండి, మనమంతా ఒకటే ఒక దానికోసం వర్క్ చేస్తాం. ఇంకా అధికారులందరూ కూడా చాలా thank you for all the efforts you put in. మీరందరూ మీ వర్క్ ఎంత డెడికేటెడ్గా చేస్తారో, మీరు చేస్తున్నందుకే మన ప్రజలందరికీ వాళ్ళకి అందాల్సినవన్నీ కరెక్ట్గా అందుతున్నాయి. అందరము కలిసి అడుగేద్దాము. ఎవరికి ఇచ్చే గౌరవం వాళ్ళకి ఖచ్చితంగా ఇద్దాము అండి. సర్పంచ్లు, ఎంపీటీసీలు, ఎంపీపీలు ఎవరైనా మీ ఆఫీస్లకు వస్తే ఖచ్చితంగా వాళ్ళకి ఇచ్చే గౌరవం ఇచ్చి వాళ్ళకి వాళ్ళని రిసీవ్ చేసుకుంటే అయిపోతుంది. అందరూ కూడా మీరు కూడా వాళ్ళ అలా వాళ్ళని అలాగే చూడండి గౌరవంగా, వాళ్ళు అలాగే చూస్తారు.